హలో అండి, నమస్తే. Welcome to my channel Jyothi computer embroidery. ఈరోజు నేను కొన్ని బ్యూటిఫుల్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కలెక్షన్తో అయితే వచ్చేసానండి. అవి చూసే కంటే ముందు ఫస్ట్ మీతో ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటంటే ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటారు మేడం ప్రతిభ గారు అని చెప్పేసి. ఆవిడ మన ఫస్ట్ వీడియో నేను with fabric five hundred rupees అని ఒక వీడియో చేశాను కదండి. ఆ వీడియో చూసి మనల్ని వాట్సాప్ ద్వారా అప్రోచ్ అయ్యారనమాట. మీకు ఎలా సెండ్ చేయాలి బ్లౌజెస్ అది అని అడిగారు. ఇదే డౌట్ అందరికీ ఉంటుంది కదండి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిఫై చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఈ విషయం చెప్తున్నానండి మీకు. ఆవిడ ఫస్ట్ ఎన్ని బ్లౌజెస్ చేయించుకోవాలి, వర్క్ చేయించుకోవాలనుకుంటున్నారు మేడం మీరు అని అడిగాను నేను. ఫైవ్ బ్లౌజెస్ అయితే వర్క్ చేయించుకుందాం అనుకుంటున్నారండి. ఫస్ట్ వీడియోకి బల్క్గా ఆర్డర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. అయితే ఇవి ఆ ఫైవ్ బ్లౌజెస్ వచ్చేసి ఇవన్నమాట. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఈ బ్లౌజెస్ అన్నీ డిజైన్ చేసి ఎలా వచ్చింది అనేది వీడియో అయితే పోస్ట్ చేస్తానండి మీకు. లోకల్లో ఫ్రీ పికప్ అనేది అలాట్ చేసామండి, కానీ మినిమం త్రీ బ్లౌజెస్ అయితే ఉండాలండి. అదే కాకుండా ఇంకొక ఆఫర్ని అయితే నేను రివీల్ చేస్తున్నానండి. అదేంటంటే మినిమం ఫోర్ బ్లౌజెస్ కనుక వర్క్ చేయించుకుంటే ఫిఫ్త్ బ్లౌజ్ అనేది ఫ్రీగా వర్క్ చేసి మీకు సెండ్ చేస్తా అండి. అది కూడా ఆగస్ట్ ఎండింగ్ లోపే అండి. ఓన్లీ శ్రావణ మాసానికి ఈ ఆఫర్ పెట్టానండి నేను. అది ఎనీ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకుని నాకు సెండ్ చేస్తే కనుక మీరు హాఫ్ వైట్ ఆర్ బ్లాక్ అవ్వచ్చు, లేదంటే మీ ఇష్టం అండి. మీరు ఏ బ్లౌజ్ సెండ్ చేసినా దాని మీద ఫిఫ్త్ బ్లౌజ్ నేను వర్క్ చేసి అయితే ఇస్తానండి. అది ఎనీ వర్క్ అండి, ఈ ఇదే అని కాదు పర్టికులర్గా, అది మీ ఇష్టం. మీరు ఏ వర్క్ సెలెక్ట్ చేసుకున్నా, ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా ఆ డిజైన్ చేసి మేము ఇచ్చేస్తాము. నెక్స్ట్ నా బ్లౌజ్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. నేను నెట్ మీద డిజైన్ చేసుకున్నాను అనమాట. నెట్ మీద కూడా ఇలా వర్క్స్ డిజైన్ చేస్తామండి మనం. హ్యా శారీ వచ్చేసి ఈ peach colour dark and light కాంబినేషన్లో ఉందండి. దీని మీద సిల్వర్తో ఒక్కటే, సిల్వర్ జరీ ఒక్కటే యూజ్ చేసి వర్క్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా సింపుల్ వర్క్ కావాలని చెప్పేసి నాకు ఇలా నచ్చుతుందండి, అందుకే ఇలా డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్ పార్ట్ హాఫ్ వరకు క్లాత్ వస్తుందండి, ఇది హాఫ్ వరకు నెట్ వస్తుంది. నెట్ మీద జస్ట్ సిల్వర్ డాట్స్ ఇచ్చాము. ప్లస్ శారీ కలర్ ఏదైతే వచ్చిందో ఆ థ్రెడ్ యూజ్ చేసి అండ్ సిల్వర్ జరీ యూజ్ చేసి వర్క్ చేసామన్నమాట. కింద వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, పైన కూడా సేమ్ అదే బార్డర్, బట్ దానిపైన చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయండి. బ్యాక్ అయితే ఇలా ఉంటుందండి. ఈ బ్యాక్ సైడ్ డిజైన్ కూడా మనం ఇక్కడ నెట్ ఎలా ఇచ్చామో అలా ఈ స్పేస్లో నెట్ ఇచ్చి వర్క్ చేయొచ్చు అనమాట. బట్ అందరూ నెట్ ప్రిఫర్ చేయరు కదండి. నేనైతే ప్లెయిన్ మీద ఇలా వర్క్ చేసుకున్నాను అనమాట. మీకు నెట్ మీద వర్క్ చేసి ఏమన్నా సరే అలా కూడా నెట్ మీద కూడా వర్క్ చేసి సెండ్ చేస్తాను. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుందండి.
ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ కనుక మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చండి. ఈరోజైతే మన ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది ఫ్రేమ్ మీద ఉంది, సో అందుకే ఫస్ట్ ఈ బ్లౌజ్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే ఇలా కట్ వర్క్ వచ్చేస్తుందండి కంప్లీట్గా. ఈ ఫ్లవర్స్కి మాత్రం శారీ కలర్ ఏదైతే ఉందో ఆ వైలెట్ కలర్ ఇచ్చామన్నమాట. శారీ వచ్చేసి ఇదండి. ఎక్కువ గోల్డ్ యూజ్ చేసి వర్క్ చేసామన్నమాట. గోల్డ్ని ఎక్కువ హైలైట్ చేసాము. అక్కడక్కడ బూటీస్ అయితే చిన్న చిన్నవి ఇచ్చేసామండి. ఈ లీఫ్ పార్ట్ అంతా గోల్డ్ ఇచ్చాము. మళ్ళీ ఫ్లవర్ పార్ట్కి అంతా వైలెట్ ఇచ్చి మధ్యలో గోల్డ్ ఫినిషింగ్ తెలియడానికి మళ్ళీ గోల్డ్ జరీ ఇచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. సేమ్ బ్యాక్ పార్ట్ బార్డర్ ఏదైతే వచ్చిందో ఫ్రంట్ పార్ట్ కూడా అదే కట్ వర్క్ వస్తుందండి. ఇది హ్యాండ్ పార్ట్ అనమాట. యాక్చువల్గా బార్డర్కి హ్యాండ్ అటాచ్ చేసుకుంటామన్నారు కట్ వర్క్ క్లియర్గా కనిపించడానికి. సో అందుకే హ్యాండ్ వచ్చేసి ఇక్కడ వేసామన్నమాట. ఇక్కడ డిజైన్ చేసాం ఇలాగా. ఇదండి బ్లౌజ్ కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఈ డిజైన్ కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోండి. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ మీద peach colour, gold, yellow, green, silver అన్ని కాంబినేషన్స్తో వర్క్ చేసామండి. శారీలో వచ్చిన అన్ని కలర్స్ యూస్ చేసి వర్క్ చేసామన్నమాట. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. బ్యాక్ మొత్తం లీఫ్ పార్ట్ వచ్చేసి శారీ కలర్ హైలైట్ చేయడానికి పీచ్ కలర్ ఇచ్చామండి. గోల్డ్ అంతా అవుట్లైన్ ఇచ్చేసాము. యాక్చువల్గా ఇదంతా ఒకటే కలర్ వస్తుందండి, బట్ శారీలో కలర్స్ వచ్చాయని ఫ్లవర్కి నేను దగ్గరుండి కలర్స్ చేంజ్ చేశానండి. ఎల్లో అండ్ గ్రీన్ శారీ వచ్చేసి అయితే ఇదండి. ఇందులో వచ్చిన కలర్స్ యూజ్ చేద్దామని చెప్పేసి ఇలా డిజైన్ చేశాను అనమాట. దీనికి నెక్కి అవుట్లైన్ అయితే చూసారా చాలా నీట్గా వచ్చిందండి. ఈ పీచ్ మీద మళ్ళీ గోల్డ్ వచ్చేసరికి చాలా నిండుగా కనబడుతుంది. ఇంకా అక్కడక్కడ బూటీస్ ఇచ్చేసామన్నమాట. ఇంకా స్టోన్ వర్క్ అయితే కంప్లీట్ చేయలేదండి. ఇప్పుడు స్టోన్ వర్క్ అయితే కంప్లీట్ చేయాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. సేమ్ బ్యాక్ ఏదైతే వస్తుందో రన్నింగ్ అదే బార్డర్ ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అనమాట. హ్యాండ్కి సింగిల్ పికాక్ బంచ్ లాగా వచ్చింది. ఇంకొకటి బార్డర్ బ్యాక్ ఏదైతే బార్డర్ ఉందో ఫ్లవర్ది అదే బార్డర్ వచ్చి పైన బుట్టీస్ వచ్చేలా ఒక హ్యాండ్ ఉంటుందండి. పికాక్ బంచ్ వచ్చి ఒక హ్యాండ్ ఉంటుంది. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మేము ఈ బంచ్ వేసి ఇలా డిజైన్ చేసామన్నమాట. చూసారు లుక్ అయితే ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందని చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ కనుక నచ్చినట్లయితే వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోండి. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లూ మీద, ఇది కూడా పీచ్ కలర్ కాంబినేషనే అండి. సింపుల్ వర్క్ కావాలనుకునే వాళ్ళు ఇలాంటి వర్క్స్ని అయితే ప్రిఫర్ చేయొచ్చండి. ఇలాంటి డిజైన్స్ అన్నీ మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. వర్క్ ఫినిషింగ్ కూడా మీరు దగ్గర నుంచి చూడొచ్చండి ఒకసారి.
జస్ట్ ఫ్లవర్స్, లీవ్స్ అంతే అండి. డిజైన్ చాలా నీట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి. ఇది శారీ వచ్చేసి ఇదనమాట. శారీలో copper, light copper and silver రెండు వచ్చాయి. సో అందుకే కాపర్తో ఏమో మొత్తం కాపర్ యూజ్ చేసి బ్యాక్ పార్ట్లో డిజైన్ చేసాము. కింద బుటీస్లో సిల్వర్ యూజ్ చేసి వర్క్ చేసామన్నమాట. చూసారండి, డిజైన్ నీట్గా ఉంటుందండి చాలా. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా క్రాస్ కట్టే ఇలాగే డిజైన్ చేయమన్నారండి కస్టమర్. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. గ్రీన్ మీద బ్లూ అండ్ డార్క్ గ్రీన్ కాంబినేషన్తో గోల్డ్ కాంబినేషన్తో వర్క్ చేసాము. లైన్స్తో వచ్చిందండి వర్క్ అంతా. కింద అంతా బార్డర్ అండ్ ఫ్లవర్ పార్ట్ వచ్చేస్తుంది. పైన లైన్స్ జస్ట్ ఇక్కడ మధ్య మధ్యలో చిన్న చిన్న లీవ్స్లా వస్తాయి. దానిపైన జరీతో వర్క్ చేసామన్నమాట. లైన్స్ యాక్చువల్గా జరీతో వర్క్ చేస్తే కనుక లుక్ అయితే చాలా బాగుంటుందండి, మగ్గం లుక్ వస్తుంది. సో అందుకే జరీతో వర్క్ చేసామన్నమాట. శారీ కలర్ వచ్చేసి ఇదండి. డబుల్ కలర్ ఉంది శారీలో, టూ షేడ్స్ వచ్చాయి. అందుకే ఈ టూ షేడ్స్ ఇచ్చి వర్క్ చేసామండి మనం, బ్లూ అండ్ గ్రీన్. ఓకేనా? బోత్ హ్యాండ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఎల్బో హ్యాండ్ అడిగారు కస్టమర్, మీరు షార్ట్ హ్యాండ్ కావాలంటే షార్ట్ హ్యాండ్ కూడా డిజైన్ చేస్తామండి. మీ రిక్వైర్మెంట్ని బట్టి డిజైన్ చేసి ఇస్తామండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. సేమ్ హ్యాండ్కి ఏదైతే రన్నింగ్ ఉంటుందో అదే బార్డర్ వస్తుందండి. టూ లైన్స్ వచ్చాయి. ఒక లైన్ వచ్చేసి జరీతో ఇచ్చాము, అనదర్ లైన్ వచ్చి బ్లూ కలర్ ఇచ్చామన్నమాట. నెక్స్ట్ ఇదంతా హ్యాండ్కి ఏదైతే ఇచ్చామో అదే కాంబినేషన్తో ఇచ్చామన్నమాట. చుట్టూ అవుట్లైన్ వచ్చేసి గోల్డ్ ఇచ్చేసామండి. అక్కడక్కడ బ్యాక్ సైడ్ బూటీస్ ఇచ్చేసాము. ఇది కస్టమైజేషన్ అండి, మన దగ్గర ఫుల్లీ కస్టమైజేషన్ అండి. మీరు బూటీస్ ఇయ్యమంటే ఇస్తాం, లేదంటే జస్ట్ నెక్ అవుట్లైన్ ఒకటే డిజైన్ చేయమంటే అలా డిజైన్ చేస్తామండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. సేమ్ బ్యాక్ ఏ బార్డర్ అయితే వస్తుందో అదే రన్నింగ్ బార్డర్ ఫ్రంట్ కూడా వచ్చేస్తుందండి. ఇదండి వాళ్ళ బ్లౌజ్ కలెక్షన్ అయితే. మీకు కనుక ఏదైనా బ్లౌజ్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చండి. మన దగ్గర ప్రైసెస్ మాత్రం చాలా రీజనబుల్గా ఉంటుందండి. అంతేకాకుండా వర్క్ ఫినిషింగ్ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ మీరు చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంటాయండి. మీకు ఇప్పుడు నేను చూపించిన డిజైన్స్ కాకుండా ఏదైనా డిజైన్ నచ్చినా సరే ఆ డిజైన్ నాకు సెండ్ చేసి శారీ కలర్ సెండ్ చేస్తే బ్లౌజ్ తీసుకొని దాన్ని బట్టి వర్క్ చేసి సెండ్ చేస్తా అండి. లేదంటే నేను ఇందాక చెప్పిన ఆప్షన్ ఉంది కదా, ఫ్రీ పికప్ ఉంది, మినిమం త్రీ బ్లౌజెస్ ఆర్డర్ చేసుకుంటా అని చెప్పేసి, అట్లా దాంతోపాటు శారీ సెండ్ చేసిన వర్క్ చేసి మీకు within fifteen to twenty days లోపు సెండ్ చేసేస్తా అండి. ఇదండి వాళ్ళ బ్లౌజ్ కలెక్షన్ అయితే. నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్లౌజ్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేస్తా అండి. Until then bye bye, thank you for watching.